చూడలేదు అసలు.
దీని మీద 200 పోతుంది. కానీ
కానీ ఇప్పుడు ఎద్దులతో నాగలతో దున్నుతారు, అది లేదు.
ఇప్పుడు అంత ఎవరు ఇప్పుడు ఎక్కడో ఉన్నాయి.
ఆ!
కానీ ఇప్పుడు ఇంత తక్కువ తుప్పలు ఉన్నాయి అనుకో, ఎడ్లు సరిగ్గా దున్నలే కదా, దున్నుతాయి, దీనిలో రాదు కదా.
ఆ! అవును. దున్నలేరు. చాలా టైం కూడా పడుతుంది. మరి ఇట్లా ఇత్తనాలు వేస్తారు, అది ఎట్లా?
ముందు జల్లేస్తారు. ఇప్పుడు ఇది బాగా దున్నేసి ఇదంతా తుప్పలు అయిపోద్దండి.
ఆ! అదిగా నేను చూసింది ఇలా ఇలా ఉంటుంది.
అయ్యి అటు సైడు మీద వేసేస్తారు, కింద అలాగే వెళ్ళి పడిపోద్ది.
మీదనేస్తారు.
ఇవి ఉన్నాయి ఆ సెట్లు, ఇప్పుడు ఎవడు ఉపయోగించలేదు, అటు సైడ్ ఉపయోగిస్తున్నారు.
పడిపోతుంది. అదే అదే. అవును. ఇప్పుడేంటి వరి కూడా మిషన్‌తోనే కట్ చేస్తున్నారు.
ముసలి
మనుషులు అవసరం లేదు. ఆ పుట్ట కూడా చూసారు బాబు.
అక్కడికి వెళ్దాం రండి.
అమ్మా ఇప్పుడు ఈజీగా వెళ్ళొచ్చు. మా రమేష్ వచ్చి మనం భయపడిపోయాడు, వీడియో తీయడానికి భయపడ్డాడు.
జాగ్రత్త
thanks Satyanarayana గారు, మీ హెల్త్ బాగోపోయిన వచ్చారు.
జాగ్రత్త.
నమస్తే.
వాళ్ళైతే ఈ పప్పులు ఉండే వాళ్ళు ఎవరు రాలేదు, వారు తెంపేస్తారండి.
అవును. అమ్మ ఇంత పిచ్చి పిచ్చి చెట్లు ఉన్నాయా?
ఇవి వర్షం వస్తే బలిసేస్తాయండి.
అదే.
అప్పుడు కొద్దిగా కొట్టించాను. అది ఎప్పుడైతే అక్కడ ఉందో భయపడిపోయి వచ్చాం.
అదే.
దెబ్బలాడారు ఇక్కడ. మరి బాబు మీకు తెలీదు, సొమ్ములు కాసినారు.
అదే చెట్టు, అది కుంకుడు చెట్టా?
లేదండి,
ఇది ఇది
టేకు చెట్టు అది,
నేరేడు చెట్టా?
టేకు టేకు
టేకా? అచ్చా.
ఇది టేకే కదా.
టేకే కరెక్ట్. కాకపోతే మన టేకు చెట్టు కూడా బాగా ఒకే సైజు వెళ్తుంది.
ఇది పర్లేదు, అది అదే
అరటి చెట్టు అయితే కాయలు కాసాయి. నేను వచ్చినప్పుడు ఇంకా రెండు.
ఏంటి మనకి ఇంకా అంతవరకు ఉంది.
అవును అవును.
రెండు పోల్స్ ఉన్నాయి. ఇది నరికేసిన అయితే ఇగో ఇవి.
టైం చూసారా ఇందాక? టైం చూసారా? అయ్యో మలబారు పడిపోయింది.
పోనీలే, అవి జంటలండి, అవి జంటలు తీసినాయండి.
అదే.
ఎందుకు అవి అలాగే ఉన్నాయి కదా, అవి అలాగ ఉన్నాయి.
కానీ స్ట్రైట్గా భలే పెరిగింది అది.
అవి ఎంత తిన్నంగా వెళ్ళిపోతాయండి.
చిన్నగా వెళ్ళిపోతుంది. నేను చిన్నప్పుడు ఒక్క సెంటు భూమి గవర్నమెంట్ ల్యాండ్ కొబ్బరి చెట్టు వేసా, అది రోడ్డు వరకు పోయింది.
అవును,
అప్పటి నుంచి ల్యాండ్ పిచ్చి పట్టుకుంది.
ఎందుకులేండి వేసలేండి, ఏం మొక్క మొక్కలు వేస్తాంలేండి. ఇది మామిడి వేసేద్దాం ఏంటండి, మామిడా లేదా నీళ్ళే ఇప్పుడు ఈ వర్షాకాలం వేసేయచ్చు.
మామిడ నీళ్ళు వేయాలి కదా మామిడి అంటే. చూద్దాం ఇక.
మరి ఎలాగా వెళ్ళాలో, ఒకవేళ ఇస్తే డబ్బులు చెట్టుకి ఎంత ఇస్తారండి.
అవును,
కొబ్బరి చెట్టు అయితే డబ్బులు ఎక్కువ వస్తాయి. కొబ్బరి, మామిడి.
ఇక్కడ గవర్నమెంట్ ఇస్తుందా? మరి ఆ పని చేద్దాం. ఇప్పుడు నేను కొన్న ఇవాళ నర్సరీలో 200 ఇది మామిడి చెట్టు.
అవును, ఇప్పుడు వేసినాం అనుకోండి, వాళ్ళు ఓ దగ్గర 10 అన్న వేసినాం అనుకో, 10 మొక్కలు ఈజీ పడతాయి.
పడతాయి.
అదే పడదా 10 మొక్కలు పడితే ఒక చెట్టుకి 5,000, అంత పెద్ద చెట్టుకి అయితే మరి ఎక్కువ ఇస్తారు.
పడతాయి. అవును. కానీ తర్వాత మనం ఏదైనా మా అబ్బాయికి ఏంటంటే ఇక్కడ మంచి ఇల్లు కట్టుకోవాలండి, కుదరదు.
మరి కాలేదు మరి ఇది కదా ఏది కాలువకి
అదే
పోతే వేస్ట్ అయిపోద్దాను కదా,
కాలం వేస్ట్ కాదులేండి, క్యాన్సిల్ అయిపోయింది అది.
అది మీదని తీస్తారని అంటున్నారు.
మీదనే ఎందుకంటే ఈడి ప్లాన్.
మీకు ఇందాక చెప్పడం మర్చిపోయాను, వంగలోలు, టెక్కలపాలిపోలు, ఈ అగ్రహారపోలు వీళ్ళందరూ సీఎంకి మన చంద్రబాబు నాయుడుకి ఇచ్చారు, రిఫరెన్స్ ఇచ్చారు.
అదే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే జగన్ది పాలసీ రాంగ్ కాబట్టి పవన్ కళ్యాణ్ సిబిఐని ఒప్పుకోరు.
మాకు ఇక్కడ ఇచ్చారు. వీలైతే లెటర్లు ఇవ్వాలి, ఏదో రూపంలో లెటర్ ఒకటి ఇవ్వాలి,
ఇవ్వాలి. అవును. నేను ఆన్లైన్లో కూడా రిక్వెస్ట్ పెడతా.
పెట్టండి. ఇవాళ ఆల్రెడీ పెట్టారు, ఇక్కడ లోకల్ వాళ్ళు ఇచ్చారు. మీరు కూడా వీలైతే ఇలాగ పెడితే సరిపోతుంది.
పెట్టాలి. ఇప్పుడు మీది జగన్ ఉన్నాయి జగన్ ప్లాన్ ప్రకారం మీ ల్యాండ్ ఎంత పోతుంది?
ఇది చూపించేద్దాం ఏంటండి, ఉంచాలా? మాది పోతుంది కదా అక్కడ, మాది ఎకరాలు ఏం లేదు, 50 సెంట్ల దగ్గర పోతుంది.
ఎన్ని ఎకరమా? 50 సెంట్లు.
మా తమ్ముడిది నాది కలిపి.
మీ ఫామ్ హౌస్ ఒకసారి కూర్చొని మనం తిన్నాం, భలే ఉంది.
నిన్న అక్కడ పెద్ద ఇల్లు కట్టాను కదా నేను, ఇప్పుడు వెళ్దాం, వస్తే టైం ఉంటుంది కదా, ఒకవేళ చూస్తే చూద్దాం.
ఇల్లు కట్టారు అదే. సరే చూద్దాం, జస్ట్ సరే అక్కడే కూర్చుందాం మరి ఇక.
ఎక్కడ ఇది అయిపోతే ఇక్కడే కూర్చొని మా వాళ్ళు తెలియకూడదు, నేను బాగోగు లేకుండా చూసుకున్నాడు అనుకో మా వాళ్ళు అదే వాళ్ళు అసలే ఎర్రెత్తుకో
అది లేకపోతే ఆటోలోనే అదే మీ ఇష్టం, మీ ఇష్టం. అందుకే అదే అదే అది మీరే ప్లాన్ చేయండి. అవును.
బాగున్న తర్వాత అయితే పర్లేదండి.
అదే.
ఇప్పుడు మనం నిన్న మీరు అపోలో ఉన్నప్పుడు ఫోన్ చేశారు, అందుకే నాకు కొద్దిగా
అయ్యో సర్లే సరే.
వేసినాయండి. ఏ మొక్కలు వేస్ట్ అండి ఈయన ఏ వేస్ట్ చూసారా,
ఆ చెట్టు ఏంటి ఎండిపోయి ఇరిగిపోయింది?
ఏ దాన్ని కొమ్మ ఇరిగిపోయింది, గాలికి ఇరిగిపోయింది.
అదే అదే.
ఈ విత్తనే ఇరిగిపోతాయి సార్.
అవును.
ఇది అర ఎకరం 2 ఎకరాలు వేస్తే ఒక తోటలో ఉంటే బోల్డు డబ్బు వస్తుంది, రేట్ ఎక్కువే.
తోట ఉంటే అప్పుడు ఎవరైనా మనం తెల్లగా ఎలా వచ్చింది చూడండి,
ఎత్తు పెద్ద బలం ఉండదు ఇది.
బలం ఉండదు. అదే అగ్గి పుల్లలు కదా ఇప్పుడు తెలిసింది కరెక్ట్గా.
ఏ ఏ
ఇదేంటి ఇదే చెట్టు?
ఇది తెల్ల మధ్యనే ఇది ఇలాగే బోళ్ళు వచ్చేస్తాయి,
ఈ పుట్ట మాత్రం సినిమాల్లో సెట్టింగ్లా ఉంది,
బాగుంటుంది.
అందుకే వీడియో తీస్తాను.
చేద్దామండి దీన్ని కొట్టించేద్దాం. వీడు చిన్నది.
మొత్తానికి అయితే అరటికాయలు అయితే తిన్నాం మేము, మా చెల్లెళ్ళు కూడా ఇచ్చేయండి.